శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు అనేది ఒక ఫోన్ కాల్తో మీ జీవితం మొత్తం మారిపోతుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు రాబోతుంది, ఆ ఫోన్ కాల్కి ఎందుకు అంతటి ప్రాధాన్యత ప్రాముఖ్యత ఉంది, అలాగే ఈరోజు అనేది మీ యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోండి. సో ఇక అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు పెట్ట చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయటం కుంభరాశి వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మనస్తత్వం కలిగి ఉంటారు. తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉండబోతున్నాయి. కానీ ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీ యొక్క జీవితంలో చాలా మార్పులను అయితే మీరు గమనిస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ కాల్ అనేది అపరిచిత వ్యక్తుల ద్వారా వల్ల అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క ఫోన్ కాల్ అనేది మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే తీసుకొచ్చి పెడుతుంది. అంటే ఏదైనా ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు. ఒకవేళ ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషించినట్లయితే, ఎవరితో అయినా సరే కలిసి మీరు వ్యాపారం చేయాలి అనుకున్నట్లయితే, ఇటువంటి ఏ రకమైన ప్రయత్నాలు అయితే మీరు చేసి రియలైజ్ కోసం ఎదురు చూస్తున్నారు, అటువంటి వారి రిజల్ట్ ఫోన్ కాల్ రూపంలో రాబోతుంది. ఆ ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పబోతుంది అని చెప్పుకోవాలి. ఈ విధంగా ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితంలో చాలా సానుకూల పరిణామాలు అయితే మీరు చూడబోతున్నారు. మీకు అదృష్టం ఒక ఫోన్ కాల్ రూపంలో తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఇక వృత్తి రీత్యా చూస్తే గనక మీరు ఏ వృత్తులు చేసినా ఎవరైనా సరే, కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉద్యోగం చేస్తున్న వారైనా సరే, ఈరోజు మీకైతే మిశ్రమైన ఫలితాలు అయితే ఉన్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. సో ఈరోజు అనేది కుంభరాశి వ్యక్తులకి ఒక ఫోన్ కాల్తో మీ జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, ఏ విధంగా మీకు అదృష్టం పట్టబోతుందనే పూర్తి అంశాలన్నీ, వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.